సభకు నమస్కారం. ఓకేనా? సభకు నమస్కారం. ఈరోజు నేను చదవబోతున్నటువంటి కవితా శీర్షిక గుండె గృహిణి. శరీరానికి గుండె ఎలాంటిదో కుటుంబానికి గృహిణి అలాంటిదే. గుండె అంగాలకు రక్తం సరఫరా చేస్తుంది, గృహిణి అందరి ఆకలి దప్పులు తీరుస్తుంది. దేహానికి గుండె కీలకం, ఇంటికి ఇల్లాలే కేంద్రం. గుండె విరామం ఎరుగదు, ఇల్లాలు విశ్రాంతి తీసుకోదు. ఒక్క సెకను గుండె ఆగిందా మనిషి ప్రాణం విడిచినట్లే. ఒక్క నిమిషం ఇంటి పని ఆపిందా కుటుంబం ఆకలికి చచ్చినట్లే. గుండె శరీరాన్నంతా క్రమ పద్ధతిలో ఉంచినా డబ్బులు అడగదు, బహుమతి కోరుకోదు. గృహిణి కుటుంబాన్నంతా క్రమశిక్షణలో పెట్టినా పేరు కావాలనుకోదు, గుర్తింపు కోసం అడగదు. ఎవరి గొప్ప కోసమో ఎవరి మెప్పు కోసమో సున్నితత్వం, క్షమాతత్వం మరువద్దు. ఏ పేరు కోసమో ఏ కెరీర్ కోసమో బిడ్డల్ని, మాతృత్వాన్ని వదులుకోవద్దు. సృష్టికి ప్రతి సృష్టి చేయగల స్త్రీకి సమానంగా నిలిచేదెవరు? ఇంటిని సమర్థంగా నిర్వహించే స్త్రీకి పోటీకొచ్చి నిలబడేదెవరు? గుండెలేని మనిషి బతకనట్లే ఇల్లాలు లేని ఇల్లు వల్లకాడే. ధన్యవాదాలండి.
Thank you, ma'am.